అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి Advocate Rajini గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఆంధ్ర రాష్ట్రంలో కొత్త రక దొంగలు కనిపిస్తున్నారు. అంటే దొంగలని అనొచ్చు, మెయిల్ దొంగలు. ఎందుకంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి సింగపూర్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావాలి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి గురించి ఆలోచిస్తుంటే, మరో పక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మురళీకృష్ణ అనే వ్యక్తి ఫ్రాడ్ మెయిల్స్ పెడుతున్నారు సింగపూర్ గవర్నమెంట్ కి. ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఒక డిజాస్టర్ రాష్ట్రం అవ్వబోతుంది, ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు అని పెడుతున్నారు. అసలు ఇటువంటి స్వభావాన్ని ఎలా చూడాలంటారు?
నమస్తే అండి. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధికి అమరావతి నుంచి 33,000 ఎకరాల భూమిని కలెక్ట్ చేస్తూ ఈ రోజు కట్టబోయే ప్రతి కట్టడాలు, రాబోయే ప్రతి కంపెనీలు, అందరి కళ బిట్స్ పిలాని లాంటిది ఎన్నో సంవత్సరాల కళ అన్నమాట. అది రాష్ట్రంలోకి రావడం, అదే రకంగా ప్రతి రాష్ట్రంలో ఒక క్యాపిటల్ ప్లేస్ లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలనే ఒక గైడ్ లైన్స్ కి సమంజసంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో, అది కూడా అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అందుబాటులోకి తీసుకురావడం, ఇదంతా రాష్ట్ర అభివృద్ధిని ఒక 10 అడుగులు ముందుకు తీసుకువెళ్లాలని ఒక 75 ఏళ్ల వయసు గల వ్యక్తి పడుతున్నటువంటి తపన. ఎందుకంటే మేము ఎప్పుడన్నా పక్క రాష్ట్రాలకు వెళ్తే, ఏదర్ బెంగళూరు వెళ్ళినా లేకపోతే తెలంగాణ హైదరాబాద్ వెళ్ళినా, మేము అక్కడ కట్టడాలు, అక్కడ ఉన్నటువంటి కంపెనీలు రాత్రి 7:30 8 తర్వాత చూస్తే ఒక చీకటి ప్రపంచంలో వెలుతులు చిమ్మేటటువంటి ఆ కట్టడాలు, భవనాలను చూస్తుంటే విదేశాల్లో ఉన్నామేమో అనిపించేటటువంటి పరిస్థితి నెలకొంటుందండి. మరి మా ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు డెవలప్ అవుతుంది? రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, లేకపోతే అక్కడ ఇక్కడ అవ్వాల్సినటువంటి డెవలప్మెంట్ కానీ, సో డెవలప్మెంట్ అంతా తెలంగాణకి వదిలేసి మళ్ళీ ఖాళీ చేతులు పట్టుకొని వచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఆశాపూరితమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని చెప్పాలండి. ఎందుకంటే ఆ విజనరీ ఎంత గొప్పగా ఉంటుందని నరేంద్ర మోడీ గారు సైతం ప్రశంసించినటువంటి దాఖలాలు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈయన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈయన తెలివితేటల కోసం ఎంతో మంది ఐఏఎస్ని, ఐపీఎస్ని కూడా పంపించినటువంటి పరిస్థితి. సో ఎంతో మంది చదువుకున్న నిష్ణాతులైన వారిని పక్కన పెట్టుకుని ఒక విజనరీ మైండ్ తో ఆయన రాష్ట్ర డెవలప్మెంట్ కి పూనుకుంటున్న టైంలో మళ్ళీ ఫేక్ మెయిల్స్ పెట్టడానికి గల మెయిన్ విషయం ఏంటంటే, ఈ గత రాగల ఈ 3-4 ఏళ్లలో డెవలప్మెంట్ అనేది కళ్ళకి కట్టినట్టుగా కనపడేటటువంటి పరిస్థితి నెలకొంటున్నారు. ఎందుకంటే మేము అక్కడ చూసినాం, మేము ఇదే పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, కొన్ని కొన్ని భవనాలు కానీ, కొన్ని కొన్ని కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ చూస్తుంటే ఇవి ఇక్కడ ఎప్పుడు నెలకొనిందో మాకే తెలియదండి ఈ లోకల్ వాళ్ళకి. సో అంత గొప్ప కట్టడాలు, ఆ కన్స్ట్రక్షన్ మోడ్ కానీ అదంతా ఎంత ఇదిగా ఉంటుందంటే ఈ దగ్గర దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలందరూ ఆ యూనివర్సిటీలో చదువుకోవడం కోసం చెన్నై, తెలంగాణ, బెంగళూరు వెళ్లే వాళ్ళకి అందుబాటులో పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వచ్చినాయండి. ఇప్పుడు బిట్స్ పిలానీ లాంటిది కూడా అమరావతి పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల ఎకరాల్లో స్థాపించబోతుంది. సో ఇంత గొప్పగా డెవలప్మెంట్ అనేది ఒక దిక్కునే వచ్చేసింది. అంటే మీరు చూడండి, ఒక ఢిల్లీ రాజధాని ఢిల్లీని తలతన్నే రాజధానిగా ఎందుకు మారుతుందంటే ఒకే ఢిల్లీలో అక్కడే సుప్రీంకోర్టు ఉంటుంది, అక్కడే పటియాలా కోర్టు ఉంటుంది, అక్కడే పార్లమెంట్ ఉంటుంది, అక్కడే రాష్ట్రపతి భవనం ఉంటుంది. ఇవన్నీ ఒకే దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు. భూమిని పెంచడానికి అవదు. అదే రకంగా మీరు చూస్తే తెలంగాణలకు సంబంధించి హైదరాబాద్ ఇంకా అంతకు మించి కొండలు గుట్టలు ఎన్ని ఆక్రమించినా ఇక ఊరు దాటి వెళ్ళిపోతుందే గానీ సిటీ మధ్యలో ఇక డెవలప్మెంట్ అయ్యే పరిస్థితులు లేవండి. సో అవుట్స్కట్స్ అనేది బాగా పెంచుతూ ఉన్నారు. ఇక్కడ అవుట్స్కట్స్ కాదు, జంట నగరాల్లాగా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో నెలకొన్నటువంటి అమరావతి భూమి మంచినీళ్లు అందుబాటులో దొరుకుతూ అందరికీ అంటే అందరికీ దగ్గరలో ఉంటుందండి. అంటే వైజాగ్ అంటే మళ్ళీ ఎండ్ అయిపోతుంది, వినుకొండ దొనకొండ అంటే అక్కడ నీటి ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉంటాయి. మిడిల్ ఆఫ్ the city అండి, అంటే రాష్ట్రానికి మధ్యలో ఉండేటటువంటి ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకొని అప్పట్లో చాలా కమిటీలు కూడా వేశారండి. Sivaramakrishna committee, hyper committee, select కమిటీలు, ఇలా ఎన్నో కమిటీల్లో మెజారిటీ లెవెల్స్ అమరావతికి చూపించింది కాబట్టి అమరావతిని సెలెక్ట్ చేసినారండి. సో అంత గొప్పగా రాష్ట్రం డెవలప్ అవుతుంది అంటే వైసీపీ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు సైతం మా బిడ్డలు బెంగళూరులో, చెన్నైలో పనిచేస్తున్నారు, రాష్ట్రానికి కంపెనీలు వస్తే పిల్లలు ఇక్కడే పనిచేస్తారు. అక్కడ ఉన్న వారికి ఫుడ్ కి లేకపోతే బెడ్ కి లేకపోతే అక్కడ ఉండేటటువంటి ఫెసిలిటీస్ కి ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడైతే పిల్లలు మనకి చేరువుగా ఉంటారు, శనివారం ఆదివారం ఇంటికి వచ్చేస్తారు. ఇంకా దగ్గర ఉంటే అన్ని రకాలైనటువంటి బస్సెస్ పెడతారండి, ఎందుకంటే ఆ పికప్ డ్రాపింగ్ కి. సో కరెక్ట్ గా ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తారు. ఇంకా కుదిరితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు. మన రాష్ట్ర డెవలప్మెంట్, మన బిడ్డలు మన ఇంట్లో ఉండి ఒక గదిలో కూర్చొని లక్ష లక్షలు సంపాదిస్తుంటే ఇది కదరా టెక్నాలజీ, ఇది కదరా విజనరీ అనుకుంటున్నటువంటి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు సైతం గౌరవ జగన్ రెడ్డి గారిని అంటున్నారు, సార్ మనకి రాజధాని డెవలప్మెంట్ చేయడం రాదు, మనం చేయలేము, సో ఆయన చేస్తున్నారు, చేయనివ్వండి, రాష్ట్ర అభివృద్ధి అవడం మనకి ముఖ్యం కదా. సో ముందు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మనం ఎదుగుతాం 1 కోటి రూపాయలు సంపాదించుకొని, కానీ మన బిడ్డలకు ఆ తెలివితేటలు లేవు. మన బిడ్డలు ఎలా ఎదగాలి? వారి చదువుతోనే, వాడి విజ్ఞానంతోనే ఎదగాలి. సో అటువంటి చదువు, విజ్ఞానం, అవకాశాలు, తెలివితేటలు అవన్నీ పెట్టగల ప్రదేశం సాఫ్ట్వేర్ కంపెనీల్లో లేకపోతే ఇంకొక సంబంధించిన వాటిల్లో వ్యాపారాల్లో.
సో అవన్నీ మన రాష్ట్రంలో వస్తున్నాయి. ఇక్కడ ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. చదువు లేని వారికి క్లీనింగ్ డిపార్ట్మెంట్ లోనో, లేకపోతే మేనేజింగ్ డిపార్ట్మెంట్ లోనో, లేకపోతే స్టోరేజ్ డిపార్ట్మెంట్ లోనో అన్ని చోట్ల అవకాశాలు ఉంటున్నాయండి. వీరికి లేదు వీరికి ఉంది అని చెప్పడానికి లేదు. ఖాళీగా ఇంట్లో కూర్చున్నోడు కూడా అదే రకంగా గేటు దగ్గర పోయే వారికి గేటు తీయండి, లేకపోతే ఎవరు వస్తున్నారో వాళ్ళని సంతకం పెట్టించుకోండి, మీరు కూడా ఏమీ రాయక్కర్లేదు, డైరీ అటు తిప్పి మీ పేరు మీ డీటెయిల్స్ రాయండి అని రాయించుకోండి, మీకు 25,000 జీతం, మీరు 18,000 జీతం అంటుంటే ప్రతి ఒక్కరు ఓపిక తెచ్చుకొని ఉద్యోగాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. సో ఇంత గొప్ప ఉపాధి కల్పిస్తున్న పరిస్థితుల్లో చాలా ఆశ్చర్యం అవుతుంది. పిఎల్ఆర్ కంపెనీకి సంబంధించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అనుచరుడు మురళీకృష్ణ ఒక ఫేక్ మెయిల్స్ పెడుతున్నారు. రాష్ట్రం అంటే డెవలప్ అవుతట, ఆ తర్వాత భూములు ఇచ్చిన రైతులకు సంబంధించి ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వం పడిపోతుంది, జగన్ గారి గవర్నమెంట్ వస్తుంది, జగన్ గారు అసలు రాజధాని పట్టించుకోరు, అనవసరంగా మీరు కంపెనీ పెట్టుకొని మధ్యలో ఎత్తేసుకోవాల్సి వస్తుంది మీ దుకాణం, గతంలో కూడా ఏం జరిగిందో చూసినారా అని. అప్పట్లో కూడా ఈశ్వరయ్య అని ఒక సింగపూర్ కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉండేవారండి. మనకి సింగపూర్ కి సంబంధించిన ఒక మీడియేటర్ అన్నమాట, ఇండియన్ అంబాసిడర్ లాంటి వ్యక్తి. ఆయన్ని కూడా బెదిరించినారు, ఇదిగో నువ్వు సింగపూర్ కంపెనీలు కనుక రాష్ట్రానికి తీసుకొస్తే నీ మీద గంజాయి కేసులు, డ్రగ్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు పెట్టేస్తానంటే ఈశ్వరయ్య గారి సైతం భయపడిపోయినటువంటి పరిస్థితి. వచ్చే పోయే సింగపూర్ కంపెనీ, మీరు ఇక్కడ కంపెనీలు పెట్టండి, మీ ఇక్కడ కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వడం కాదు, డ్రగ్లు తయారు చేస్తున్నారని, ఆడబిడ్డల్ని ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చి వ్యాపారాలు చేస్తున్నారని, అందులోనూ మీకు తెలుసో లేదో మా రాష్ట్రంలో HIV AIDS బాగా ఉంది, ఇది రాష్ట్ర రాజధాని కాదు వేశ్యల రాజధాని, ఇదిగో టీవీలో వచ్చింది చూసారా, ఇదిగో ఇదిగో మ్యాగజైన్ లో వచ్చింది చూసారా అంటూ వచ్చే పోయే కంపెనీల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు చాలా దారుణం. మనం ఎదగడం కంటే మన చుట్టూ ఉండే వాళ్ళు ఎదిగితే ఆ ఎదుగుదల మన ఎదుగుదలకు ఎంతో కొంత తోడ్పాటు అవుతుంది, మనకు ఉపయోగపడుతుంది. సో మనం ఒక్కళ్ళమే తింటే కడుపు నిండొచ్చు, కానీ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం మన వల్ల ఒక ఉపాధి పొంది వాళ్ళు కడుపు నిండా తినగలిగితే వారి మనస్ఫూర్తిగా మనం బాగుండాలని కోరుకుంటారు. సో అటువంటి పరిస్థితిలో కనీస జ్ఞానం కూడా లేకుండా ఈ రోజు వచ్చే కంపెనీలు వెనక్కి తరిమి కొడుతూ, కియా మోటార్స్ లాంటి వాళ్ళని పంపించేస్తూ, లూలు కంపెనీ వాళ్ళు లాంటి వాళ్ళు రాసిన అగ్రిమెంట్స్ ఐటమ్ క్యాన్సిల్ చేసుకుంటూ, సింగపూర్ కి మనకి ఉన్నటువంటి మీడియేటర్ లాంటి వ్యక్తులు, అంబాసిడర్లు వాళ్ళ మీద కేసులు పెడతానంటూ మేము చూసినామండి. వియత్నాం లాంటి చిన్న దేశాలు కూడా మన క్యాపిటల్లో 2000 ఎకరాలు ఇస్తే మేము స్మార్ట్ సిటీ కడతాం, మేము హైటెక్ సిటీ కడతాం, లేకపోతే ఇలాంటివన్నీ ఆఫర్లు అడుగుతున్నాయండి. చిన్న చిన్న దేశాలే 2-3 వేల ఎకరాలు అడుగుతుంటే ఇక పెద్ద దేశాలు వచ్చే పోయే కంపెనీలు, ఇక్కడ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్, వాళ్ళ ఉపాధులు, ఇవన్నీ ఎంత గొప్పగా డెవలప్ అవుతుందండి. నిజంగా ఎందుకు అంత దారుణం? మీ ఇల్లు కూడా తాడేపల్లి ప్యాలెస్ చుట్టూనే కట్టుకున్నారు కదా, మీ చుట్టూ ఉండే స్లమ్ని మొత్తాన్ని తొలగించినారు కదా. పాపం చిన్న చిన్న ఇళ్లలో 30 ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళు అరే రే నిన్న గాక మొన్న వచ్చి ఇల్లు కడతా మన ఇల్లు లేపేస్తున్నాడు ఏంటి అంటున్న పరిస్థితి నెలకొనింది కదా. అయినా సరే అంటే పేదోడిని కొట్టాలి, మనమే పైన పెరగాలి, అన్న పరిస్థితుల్లో మీరు వాళ్ళ ఇళ్ళన్నీ తీపిచ్చి మీరు అక్కడ ఇల్లు కట్టుకున్నారు. మీకు కనుచూపు మేరలో ఇంత గొప్ప డెవలప్మెంట్ వస్తే అది మీకు కూడా మంచిదే కదా, రాష్ట్ర ప్రగతికి కూడా ముఖ్యమే కదా. రాష్ట్ర అభివృద్ధిని మీరు కాంక్షించట్లేదా? మీరు గతంలో అసెంబ్లీలో 33,000 ఎకరాలు కాదు 40,000 ఎకరాలు ఇచ్చినా నేను డెవలప్ చేయగలనని మాట్లాడారు కదా. మరి ఆ స్టేట్మెంట్లన్నీ రివైండ్ చేసి ఇప్పుడు ప్లే చేస్తే మీరు తలెక్కడ పెట్టుకుంటారు? సో ఎంత దారుణం అంటే మీరే ఎదగాల, మిడిల్ క్లాస్ వాడు ఎదగకూడదా? పేదోడు పేదోడులాగే ఉండాలి, మీరు ఇచ్చే పథకాల కోసం వెంపర్లాడాలా? పేదోడిని పెద్దోడు చేస్తారు. P4 project రైల్లోకి వచ్చింది. ప్రతి ఒక్కడు మాకు పథకం అక్కర్లా, మా బిడ్డలు లక్షలు సంపాదిస్తున్నారు, మాకు మీరు ఇచ్చే ఇల్లు అక్కర్లా, మా బిడ్డలకి వాళ్ళ కంపెనీలో క్వార్టర్స్ ఇచ్చారు, మేము అక్కడే ఉంటాం, లేకపోతే అక్కడ విల్లాలు కొనుక్కుంటున్నారు మా కొడుకులు, ఎప్పుడు మీరే బాగుపడాలా, మేము కూడా ఎదుగుతాం అంటూ పేదరికంతో ఉన్న వారి నుంచి తిరుగుబాటు బిగినవుతుంది. 100% అండి. P4 project wonderful success అవుతుంది. అదే రకంగా రాగల రోజుల్లో వచ్చేటటువంటి కంపెనీలు వాటి అభివృద్ధిని వైఎస్ఆర్సీపీ సైనికులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభిమానులు వీరందరూ మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చండి. అంటే చంద్రబాబు గారికి అద్భుతమైన పరిపాలన, అద్భుతమైన అడ్మినిస్ట్రేషన్ ఆయన చేయగలరు. కానీ పోరాటం, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పోరాటం, సేవ, సహాయ దృక్పథం ఆయన చేయగలరు. మరి గౌరవ జగన్ రెడ్డి గారు ఏం చేస్తారు అంటే వ్యాపారాలు చేస్తారు. వేలు ముద్ర వేయిపోతే వేలు తీసుకొచ్చి వేయిస్తారు. అదే రకంగా విధ్వంసాలు చేస్తారు. వ్యాపారం విధ్వంసం ఒకడికి వస్తే, లేకపోతే పోరాటం, సేవ, సహాయ దృక్పథం ఒకరికి వస్తే, అదే రకంగా పరిపాలన, అడ్మినిస్ట్రేటం అని ఇంకొకరికి వస్తే, ఎవరికి వచ్చిన పని వారిని చేయండి, ఎవరికి వచ్చిన పని వారు చేయండి. మీ వ్యాపారం మీరు చేసుకోండి, మీకెందుకు పదవులు, ఎందుకు పరిపాలన ఎందుకు? ఆ పెద్ద ఆయన చేస్తున్నాడు కదా, గొప్పగా చేస్తాడు కదా. ఎందుకంటే హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో ఆయన అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్ లో జరిగిన విధ్వంసం మీరు చూడలేదా? సైబర్ టవర్స్ లో ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ పొంది ఆయన ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ వాడుకొని ఉద్యోగం చేస్తున్నామే అన్నటువంటి వినమ్రతతో వారు చూపించినటువంటి విశ్వాసం మీరు చూడలేదా? సో అదే రకంగా చెన్నై, మహారాష్ట్ర, బెంగళూరు, ఇకపోతే తెలంగాణ అందరూ విదేశాల్లో ఉండేటటువంటి బాబు గారి అభిమానులు, వారి నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు వారి విశ్వాసం చూపించుకోవడానికి మనస్ఫూర్తిగా ముందుకు వస్తున్నారండి. సింగపూర్ లాంటి కంపెనీలలో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ దారులు బాబు గారు, ఏదైతే మీ ఎక్స్ప్లెనేషన్ చూసినానో, నేను ఎప్పుడో 87లో నేను సింగపూర్కి వచ్చేసినాను. మీరు గనక ఆ కంపెనీలు, ప్రాజెక్టులు అన్ని మీరు అనుకున్నట్టు తీసుకురాగలిగితే నేను సింగపూర్ను వదిలేసి చనిపోయేటప్పుడు చివరి క్షణాల్లో నా భూమి మీద చనిపోవాలని కోరుకుంటున్నాను. నేను ఇక్కడే సేవ చేస్తాను, మన దేశానికే సేవ చేస్తాను, మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మన రాష్ట్రానికి కదిలి వస్తాను అంటూ ఎంతో మంది ఎన్ఆర్ఐలు చివర్లో మన రాష్ట్రానికే రావాలని ఉందండి. ఏదో బతుకు తెరువుకి ఇక్కడికి వచ్చాం, అక్కడ బతకలేము కాబట్టి. కానీ మీరు వచ్చారుగా, మేము బతుకుతాం, ఎంతో మంది యువతను మీరు బతికిస్తారు.
సో అంటూ ఈ రోజు మాట్లాడుతున్న మాటలకి నిజంగా కన్నీటి పర్యంతం అయిపోయింది. మా కళ్ళ ముందు మా అభివృద్ధి కనపడుతుందండి. దయచేసి దానికి అడ్డుకట్టలు ఆనకట్టలు వేయాలని చూడకండి. అవి కట్టలు తెంచుకొని పోయేటటువంటి ప్రజాభిమానం ముందు, ప్రజలు వేసే ఓట్ల ముందు, మీరు మొన్న దాకా ప్రతిపక్షం కూడా రాలేదు కదా, కొట్టుకుపోతారు. 151 నుంచి 11కి వచ్చారు కదా, మళ్ళీ 11 నుంచి ఎక్కడికి పోతారో చూసుకోండి. సో ఎనీవే రాష్ట్ర అభివృద్ధి గొప్పగా ఉంటుందండి. అదే రకంగా సింగపూర్ కి వెళ్ళి వచ్చినటువంటి చంద్రబాబు గారు ఎక్కడ ఏ ఏ కంపెనీలతో పర్యవేక్షణ చేసినారు, ఏ ఏ కంపెనీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి, ఎంఓయూలు ఎన్ని కంపెనీలు కుదుర్చుకున్నాయి, అది ఎంత మందికి ఉపాధి కల్పిస్తారు, అది ఎన్ని సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యేటటువంటి ప్రాజెక్టులు, ఏ ఏ అంటే ఏ చదువు చదువుకున్న వారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, వీటికి సంబంధించిన విపుల సమాచారాన్ని మరొక్కసారి మీడియా ముందు ఆయన చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కళ్ళ ముందు అంత అభివృద్ధి మాకు కనపడుతూ ఉంటే మేము ఎంత గొప్ప శత్రువుతోనైనా పోరాడతామండి. ఎందుకంటే ఇప్పుడు మా గురించి మేము కాదు, రాష్ట్ర అభివృద్ధి గురించి పోరాడుతున్నామని కూటమి గొప్పగా పనిచేస్తుందండి.
Yes, right. Thank you madam.
నమస్తే.